Hi friends, welcome back to my channel. Friends, మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొత్తం వెదర్ చేంజ్ ఉన్నది, వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి. కొంచెం మొత్తం వెదర్ మొత్తం చేంజ్ అయింది ఈరోజు. ఫ్రెండ్స్, ఒక వన్ మంత్ వరకు వర్షాలు కొట్టకుండా ఉంటే మొత్తం వరి కోతలన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇప్పటికే రైతులు చాలామంది బాధపడుతున్నారు, ఎందుకంటే చాలామంది పొలాలు ఎండిపోయినాయి వాటర్ సరిపోక. అప్పుడు మళ్ళీ ఇప్పుడు వర్షాలు పడితే ఉన్న పొలాలు కూడా మొత్తం ఖరాబ్ అవుతాయని అందరూ భయపడుతున్నారు. అందు గురించి మనకు ఒక వన్ మంత్ లేదా ఒక ఇరవై రోజుల వరకు వర్షం కొట్టకుండా ఉంటేనైతే మొత్తం వరలు కోసి కళ్ళలో పోసుకుంటారు రైతులందరూ, సేఫ్గా ఉంటారు.